వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు బర్త్డే కనుక ఈరోజు ఇక్కడ వదిలే వదిలే కాబట్టి ఈ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క ఈస్టర్ పండుగ సందర్భంగా ఈ పండుగలో మరి ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజని Meda Vijay Sekhar Reddy వారి మధ్యకు వచ్చారు. కేక్ కట్ చేసి ఈరోజు ఆయన బర్త్డే గురించి జ్ఞాపకం చేయడానికి మనందరం కూడా ప్రార్థన చేస్తామని మరి ఈరోజు మన మందిరికి మందిరికి వచ్చారు కనుక మనకి ఎంతో సంతోషం. ఈ శుభ సందర్భంగా.
రాలేదులే. ఏమే
ఇక్కడికి విచ్చేసిన
పోతే వస్తాలే, ఒకటి పోతే ఒకటి
రామాపురం చర్చి చర్చిలో ప్రార్థన చేసే
వచ్చి ఒకటి పెట్టు, లేదంటే లేదు.
పాస్టర్ రమణన్నకి, ఇక్కడికి విచ్చేసిన అక్క చెల్లెలందరికీ కూడా, అన్నదమ్ములందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
చేయలే
ఈస్టర్ సందర్భంగా నా క్రైస్తవ
వాడికి
అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములందరికీ కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నా. ఈ ఈస్టర్ మీ జీవితాల్లో కొత్త వెలుగు నింపాలని, అద్భుతమైన జీవితం ముందు ముందు మీకు ఉండాలని ఆ యేసుక్రీస్తుని సదా వేడుకుంటూ, ఆయన
అది ఏడు చేస్తాను. తిని అటు పోయినారా? సరే.
ఈరోజు ఆయన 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 దేవదూత, ఆయనే పరమాత్ముడు. పరమాత్ముడు వివిధ రూపాలే, శ్రీకృష్ణుడు కావచ్చు, శ్రీరాముడు కావచ్చు, యేసుక్రీస్తు కావచ్చు, అందరూ వాళ్ళే. ఒక దైవిక శక్తి, మానవాతీతమైన శక్తే దైవిక శక్తి. ఆ దైవదూతలే వీరంతా. అలాంటి దైవదూత అయిన యేసుక్రీస్తు ఆయన మరణాన్ని జయించడం అనేది చాలా సర్వసాధారణ విషయం. వారికి మరణం లేదు. కొంత ఆయనను ఇబ్బంది పెట్టి ఆయన ప్రాశస్త్యము, ఆయన గొప్పతనాన్ని ఈ లోకానికి తెలియజెప్పాలనే ఒక కాల మహిమ అంతే. ఆయన మరణానికి గురి చేస్తే, నేను మరణాతీతుడను, నేను దైవాంశ సంభూతుడను, మీ అందరి పాపములు పోగొట్టుకే ఇక్కడికి వచ్చానని చెప్పడానికి ఆయన మళ్ళా బతికినట్టు చూపించి ఈ జీవులకు అందరికీ కూడా ఒక గొప్ప హితబోధ చేశారు. ఆయన చెప్పిన జీవన సూత్రాలు కావచ్చు, జీవన నియమాలు కావచ్చు, ఆయన ఉద్బోధించిన అద్భుతమైన విషయాలందరూ కూడా అందరూ జ్ఞాపకం పెట్టుకుని ఆ యేసుక్రీస్తు అడుగుజాడల్లో అందరూ నడవాలని, ప్రతి ఒక్కరు కూడా దేవుడి కృపకు పాత్రులు కావాలని మరొకసారి అందరికీ తెలియజేస్తూ, ఈ పర్వదినాన భారత రాజకీయాల్లో ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలనే తన చుట్టూ తిప్పుకుంటున్న, తన చిటికిన వేలు మీదనే దేశ రాజకీయాలను ఆడించి ముగ్గురు ప్రధానమంత్రుల్ని, ఇద్దరు రాష్ట్రపతుల్ని తన చేతుల మీదుగా చేసి ఆర్థిక సంస్కరణలను భారతదేశంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ ప్రవేశపెట్టి ఈ రోజు సాఫ్ట్వేర్ రంగంలో ఆంధ్రప్రదేశ్ ఇంత అగ్రభాగాన ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఇంట్లోనూ ప్రతి వాడలోనూ కొన్ని పదుల సంఖ్యలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అమెరికాలోనూ రకరకాల యూరోప్ దేశాల్లోనూ ఈ రోజు లక్షలు గడిస్తూ అద్భుతంగా సంపాదించు సంపాదిస్తూ ఇక్కడ వారి కుటుంబాలను ఆదుకుంటున్నారు. ఒకప్పుడు మీరు ఆలోచించండి, ఒక ఇరవై ఇరవై ఏళ్ళ కిందట ఎన్ని మిద్దెలు మన ఊళ్ళో ఉన్నాయో ఈ రోజు ఎంత బాగా ఇల్లు కడుతున్నారు. దానికి కారణం ఆర్థికంగా మనందరం బలపడమే. ఆర్థికంగా బలపడడం అంటే మనకు పూర్తిగా సాఫ్ట్వేర్ రంగమే. ప్రతి ఇంట్లోనూ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లక్షలు సంపాదిస్తూ ఇక్కడికి పంపిస్తున్నాడు కాబట్టి అందరూ మిద్దెలు మాడీలు కట్టి అద్భుతంగా ఆనందంగా జీవించగలుగుతున్నారు. ప్రతి ఇంట్లో ఏసీ ఉంది, ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, ప్రతి ఇంట్లో డాక్టర్లు ఇంజనీర్లు చదువుతున్నారు. అద్భుతమైన జీవనాన్ని కొనసాగించడానికి కారణం సాఫ్ట్వేర్ రంగమే. ఆ సాఫ్ట్వేర్ రంగానికి ఆద్యుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన హిందువులుగానే హిందువులకే కాదు, పూజారులకే కాదు, క్రైస్తవ సోదరుల పాస్టర్లకు కానీ ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆయన పదిహేను వేల రూపాయల జీతాన్ని ఈరోజు పాస్టర్లకు అందిస్తున్నారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం పూజారులు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, ఇమాములు కావచ్చు, అందరికీ కూడా డబ్బులు ఇస్తుందంటే నిజంగా కూడా అది దయగల ప్రభుత్వమే. నేను ఒక్కటే చెప్తున్నా, ఎక్కడైనా దైవం సంబంధించిన ప్రార్థన జరుగుతున్నాయంటే ఆ భూమి ఎప్పుడు కూడా కలకలాడుతుంటుంది. ఆ భూమి ఎప్పటికీ సజీవంగా నిలుస్తుంది. అక్కడ ఇబ్బందులు రావు. ఏ రకమైన డ్రాట్స్ కానీ, ఏ రకమైన ఇబ్బందులు కానీ, ప్రకృతి వైపరీత్యాలు కానీ అక్కడ రావు. అవి రాకుండా ఉండాలంటే దైవ ప్రార్థనలు జరగాలి ఆ భూమి అంతా కూడా. అది హిందూ మతం కావచ్చు, క్రైస్తవ మతం కావచ్చు, లేదంటే ముస్లిమాన్ మతం కావచ్చు, ముస్లింలు అందరూ కూడా ఎవరి రకాల్లో వాళ్ళ ప్రార్థనలు చేస్తున్నారు. ఈ భూమిని సంరక్షిస్తున్నారు కాబట్టి ఈ భూమి వేదభూమి అయింది, ఈ భూమి యజ్ఞ భూమి అయింది. ఇక్కడ ప్రార్థనలే ముఖ్యం. ఈ ప్రార్థనలతోనే ఈ దేశం, ఈ రాష్ట్రం సుభిక్షంగా నడుస్తుంది. అన్ని దేశాల్లో సమస్యలు ఉన్నాయి, కానీ భారతదేశం చాలా సుభిక్షంగా ఈరోజు ఉందడానికి కారణం మన ప్రార్థనలే, ఇక్కడ చేస్తున్న హోమాలే, యజ్ఞాలే, ప్రార్థనలే. వీటన్నిటిని కూడా మనసులో పెట్టుకొని ముందు ముందు అందరూ కూడా ఒక మంచి నాయకత్వంలో ముందుకు నడవాలని, నారా చంద్రబాబు నాయుడు గారు పూర్ణాయుష్కుడై ఇంకొక ఇరవై ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సేవలు అందించాలని, భారతదేశ రాజకీయాల్లో శాసించాలని ఒక తెలుగుదేశం కార్యకర్తగా కోరుకుంటూ అందరినీ కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని మరొక్కసారి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాం. యేసుక్రీస్తు గారికి నా స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.